అంత తేలిగ్గా మీరు చెప్పినంత తేలిగ్గా రాష్ట్రంలో షర్మిల గారు వస్తే ఏం మార్పు ఉండదు అన్నంత తేలిగ్గా అయితే లోకల్గా గ్రౌండ్ లెవెల్లో అలా అయితే లేదని నేను అనుకుంటున్నా బహుశా ఎందుకంటే పర్టికులర్గా ఆవిడికి తెలంగాణలో ఉన్న పట్టు వేరు ఆంధ్రాలో ఉన్న పట్టు వేరు పన్నెండేళ్ల క్రితం అన్నయ్య జైల్లో ఉంటే కాలినడకన మూడు వేల రెండు వందల కిలోమీటర్లు నడుస్తూ పార్టీని నిలబెట్టినటువంటి మనిషి ఎవరైనా ఉన్నారా వైసీపీ పార్టీలో అంటే అప్పట్లో షర్మిల గారే ఉన్నారు సో ఆ పార్టీ క్యాడర్ అంతా లేదంటే ఆ పార్టీలో ఉన్నటువంటి అప్పుడు ఆమె తిరిగినప్పుడు సన్నిహితంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆవిడ వెంట నడిచేటువంటి పరిస్థితి లేకపోలేదు అండ్ అట్టు ఆవిడ అడుగుబెట్టక ముందే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకుల్లో ముఖ్యంగా రాజధాని ప్రాంతం అని ఎవరైతే అనుకుంటున్నామో ఆ ప్రాంతంలో గెలిచినటువంటి మంగళగిరి ప్రాంత ఎమ్మెల్యే వైసీపీ నుంచి ఆళ్ళరామకృష్ణారెడ్డి జనసేన జీ వైసీపీ నుంచి వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాల షర్మిల అప్పటికి ఆవిడ కాంగ్రెస్ లో జాయిన్ అవ్వాలి సో అధ్యక్షురాలు శర్మల వెంట నడుస్తానని చెప్పి ఆయన ప్రకటించారు ఇంకొంతమంది ఆవిడ వెంట నడిచే అవకాశం ఉంది సో దాన్ని మీరు ఎలా డిఫెండ్ చేసుకుంటారు ఎంత తేలిగ్గా చెప్పద్దు ఆవిడ వల్ల ఏమి నష్టం జరగదు అని అయితే చెప్పొద్దు రైట్ ప్లీజ్ నష్టం జరగదు కాబట్టి పొద్దున ఎలక్షన్స్ అయిన తర చేతులు కాలేక ఆకులు పట్టుకుంటానంటే నేనేమనలే తీసుకుంటున్నారు ఎందుకంటే నారాయణ అర్థం అది పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ నేను బీసీని నాకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి నవరత్నాలకి చైర్మన్ అయితే నేను ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ ఈ పార్టీలో ఈ గవర్నమెంట్ లో మరి నేను బీసీని నేను పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అధికార ప్రతినిధి వీళ్ళందరితో కూర్చున్నాను పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఏదైతే ఫిర్యాదు విభాగం ఉందో గ్రీవెన్స్ ఉందో ఆ గ్రీవెన్స్ సెల్ కి అధ్యక్షుడు నేను తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నేను నేను మళ్ళీ రీ చేశారు చేశారు నేనేమంటానంటే కష్టపడి పని చేయడం ఆ తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది అదే మాకు నేర్పుతారు మేము కూడా అట్లా కష్టపడి పని చేయడం ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు నేను మార్నింగ్ నుంచి ఒక ఆరు ఆరు వీడియోలు ఆరు లో పాలుచ పార్టిసిపేట్ చేసి ఉంటా పొద్దున్న నుంచి నేను ఇక్కడ ఏదైతే సాధికార యాత్ర బస్సు యాత్ర జరుగుతుంది కదా ఇప్పుడు రాష్ట్రం అంతా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికీ కూడా సామాజిక సాధికారత ఏదైతే చేశారో దాని నార్త్ లో విశాఖపట్నం నార్త్ లో విశాఖపట్నం నార్త్ లో జరుగుతా ఉంది దానికి నేను ఉత్తరాంధ్రలో ఆ బస్ యాత్ర చూసే కార్యక్రమం కూడా బాధ్యత నేనే నేనేమంటానంటే నేనేమంటానంటే ఇప్పుడు మనుషులు పార్టీలు మారుతున్నారు అంటే ఇప్పుడు మరి అలా అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ నుంచి తెలుగుదేశాన్ని మారారు ఫస్ట్ ఎప్పుడైతే చంద్రగిరిలో ఓడిపోయారో ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ తెలుగుదేశంలో మారేరు నేనేలా ఉంటానంటే ఇవాళ మార్పులు ఓకే ఏదో ఆశతో కొంతమంది వెళ్ళొచ్చు చేయొచ్చు కానీ ఇవాళ డైరెక్ట్గా ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మమేకమై ఉన్నారు డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి ఉన్నారు ఏ ఒక్కరు రికమెండేషన్ అవసరం లేదు ఏ ఒక్కరు ప్రోత్సాహం అవసరం లేదు ఏ ఒక్కరు ఆపలేరు పథకం రావడానికి ఆపలేరు వచ్చేదానికి కూడా రికమెండేషన్ అవసరం లేదు ఇంత ముందు పెన్షన్ రావాలనుకోండి అనేక రకాలుగా ఇబ్బందులు ఉంటాయి మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వాళ్ళు ఇంటికే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఇంటికే తీసుకెళ్లే కార్యక్రమం జరుగుతుంది వాలంటీర్ వెళ్ళి గ్రామ సెక్రటరీ వార్డు సెక్రరీట్లు వాళ్ళకి అప్లై చేసి అప్లోడ్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది అంటే ఒక వ్యవస్థను నిర్మించారు అదేవిధంగా కరోనా వచ్చినప్పుడు ఆ వ్యవస్థ ఆ వ్యవస్థ గురించి ఏదైతే వాలంటీర్ వ్యవస్థ గ్రామం వాడు సచివాలయ వ్యవస్థ గురించి ఇతర దేశాల్లో కూడా మాట్లాడుకున్నారు ఇంగ్లాండ్ వాళ్ళు కూడా మాట్లాడుకున్నారు ప్రజల్ని కూడా ఉపయోగిస్తారు అదే కదా ఇప్పుడు ఓట్లు అంటే ఇప్పుడు ఓట్లు వాళ్ళు చెప్తే వినే అంత ఇది లేదండి ఎవరు ఇవాళ వాళ్ళకి అవగాహన ఉంది చెప్తున్నారు మీడియా ఉంది వాళ్ళు ప్రతి వీధిలో కూడా యాభై ఏళ్ళకు వంద వాళ్ళు వాళ్ళ సేవ చేయడానికి వాళ్ళకి పథకాలు అందించడానికి అనుకూలంగా ఉంటుంది టైం తక్కువ పట్టేటట్టుగా ఉంటుంది వాళ్ళకి చాలా కాలం పడేది ఇంత ముందు మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే నేను జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే ఇది అవసరమే లేదు అంత సిస్టమ్ చాలా బాగా ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు ఇంప్రూవ్ అయింది నేనేమంటానంటే ఇప్పుడు వీళ్ళంటితో జనం జగన్మోహన్ రెడ్డి గారితో మమేకమై ఉన్నారు ప్రతి ఏదైతే పాదయాత్రలో పెద్ద ఒక్కరిని కలిసి ఏ విధంగా అయితే సలహాలు సూచనలు తీసుకున్నారో వాటిని అన్ని పరిమాణం తీసుకొని అన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది ఓకే రాజకీయాల్లో ఇక మున్సిపల్ చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రజలతో ఉంటే వాళ్ళకి చేసినటువంటి న్యాయం ఏంటి మీరు మీరు ఏదైతే బీసీ సామాజిక వర్గాన్ని వెనకేసుకొచ్చి నేను బీసీ నాయకుడిని నాకు ఇంత మంచి పొజిషన్ ఇచ్చారు అలాగే మా నాయకులు బీసీ సామాజిక వర్గాన్ని అంతా కూడా న్యాయం చేశారని చెప్తున్నారు అంగన్వాడీలు ఎవరైతే ధర్నాలు చేస్తున్నారో పద్నాలుగు పదిహేను రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారు వాళ్ళు దీక్షలు చేస్తున్నారు వాళ్ళలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు లేరా అలాగే మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు లేరా వాళ్ళందరినీ ఎందుకు అంతే ఉదాహరణ ప్రభావంతో జగన్మోహన్ రెడ్డి హక్కును చేర్చుకోలేకపోతున్నారు వాళ్ళ ఎన్నికల మా బీసీ మంత్రులు ఆయన తర్వాత కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ సంఘాలందరినీ పిలిపించారు సుదీర్ఘంగా సుదీర్ఘంగా వాళ్ళతో మంత్ర ఏదైతే మాటలు ఏ సమస్య అయినా సరే చర్చల ద్వారానే చర్చల ద్వారానే సాధ్యం అవుతుంది తప్ప ఇంకోటి ఇంకోటి చేసి సాధ్యం కాదు ఇట్లా అయితే మిగతా సమస్యలను కూడా బంగాలతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని చిన్న సెక్రటేట్ లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు బొత్స సత్యనారాయణ గారు వీళ్ళందరూ కూడా కమిటీ

ఇవాళ యువగల సభ పెద్ద సవాళ్ళు జరుగుతా ఉన్నాయి ముఖ్యమంత్రి గారు రాకుండా రైట్ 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 లోకేష్ ఓకే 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 విల్సన్ గారు మీరు ఏదో మూర్తి గారు ఇంకా ఆయన నవరత్నాల వైస్ చైర్మన్ కాబట్టి ఆయన చెప్పుకోక తప్పదు ఎస్ నేను నేను సంక్షేమంలో జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో చాలా ముఖ్యమంత్రులుగా చేయని చాలా చేశాడు కానీ అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ కి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముఖ్యమంత్రి నష్టం తష్టంగా చేశాడు ఇది ఓపెన్ గా నేను చెప్పగలను ఎందుకంటే అమరావతిని ఎవరు ఇచ్చుకున్నారు కారణం ఏంటి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీస్ రాకుండా ఎందుకు ఆపారు తర్వాత ఎస్సీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ మైనార్టీ కార్పొరేషన్ ఢిల్లీ ఇచ్చే డబ్బులు ఎన్ఎస్ఎఫ్ ఎన్ఎస్కేఫ్ డిసి ఎన్బిఎఫ్డీసీ ఇవన్నీ డిలీజ్ ఇచ్చే డబ్బులు కూడా ఎందుకు ఆ దీని సమాధానం ఆయన దగ్గర ఉండదు ఎందుకంటే అలా సినిమాలో కోళ్ళు కట్టేసి వాళ్ళకి ఏం బాధలేదు చైర్మన్లు ఇచ్చారు ఆయన అంతరాత్మక తెలుసు చైర్మన్లు ఇస్తే డబ్బులు లేకుండా బీసీ లకి ఉపయోగం కాబట్టి దయచేసి నేనేమంటారంటే ఇప్పటికైనా ఈ మూడు నెలలైనా సరే సంక్షేమ రంగంలో బిసిఎస్సి కార్పొరేషన్ ని మీరు బలోపేతం చేయండి అమరావతిని కంటిన్యూ చేయండి అది ప్రకటించండి అనుకుంటున్నాను కాబట్టి ఆయన బాగుపడతాడు ఈ రోజు ఆయన సెల్ఫ్ గోల్ వేసుకుంటా ఉన్నాడు ఎవరు చెప్పలేని పరిస్థితి ఎవరు విజయ గారు ఆయన ఆయన పార్టీలో ఉన్న పెద్దలందరూ కూడా అట్లానే ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు దేశంలోనే అన్నింటికంటే ఎక్కువ పరిశ్రమలు నేను చెప్పేది కాదు ఎక్కడ సార్ ఆంధ్ర రాష్ట్రంలో బీసీల రాజకీయ మనుగడనే నిర్వీర్యం చేశారు ఇవాళ మార్చిన ఎమ్మెల్యేలో చూడండి ఎంపీలో చూడండి మంత్రుల్లో చూడండి ఎస్సీ ఎస్టీ బీసీలనే అత్యధికంగా స్థాన చలనం చేయడం కానీ వాళ్ళకి టికెట్ నిరాకరించడం కానీ జరిగింది మరో పక్క ఆంధ్ర రాష్ట్రంలో రెండు మున్సిపాలిటీలు గెలిస్తే ఒక మున్సిపాలిటీ తాడిపత్రి తెలుగుదేశం గెలిచింది మరి ఆ ఎమ్మెల్యేని ఎందుకని మార్చలేదు తాడిపత్రిలో మరి పెద్దారెడ్డిని మార్చాలి కదా అంటే మీ సామాజిక వర్గానికి సంబంధించిన మీకు మాత్రం మనోభావాలు ఉంటాయి రేపు ఎన్నికలు అయిపోగానే ఏ ప్రభుత్వం వచ్చినా ఫ్యాక్షన్ మొదలు పెడతాను నువ్వు ఫ్యాక్షన్ మొదలు పెడితే ఇక్కడ చేతులు కట్టుకొని కూర్చుంటాయి దెబ్బకి దెబ్బ తీసే దమ్ము మాకు ఉంది అంటే మీరు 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 ఏ ఏమైన ఏ విధమైనటువంటి జనాలకు మెసేజ్ అయిపోతూ ఉన్నారు నూట ఎనిమిది నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది ఆ నియోజకవర్గాల ఎమ్మెల్యేలుగా స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు పులివెందుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారిని మారుస్తారా ఏ ప్రాతిపదికన ఉన్న వాళ్ళు మారుస్తున్నారు చెప్పగలుగుతారా అంటే ఒక విధమైనటువంటి జనాల్లో అభతం ఎస్సీ ఎస్టీ బీసీల నాయకత్వాన్ని నిర్వీర్ణ ఈ రోజున అధికారం అనుభవించడానికి సజ్జల రాజకృష్ణ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు మిథున్ రెడ్డి గారు అర్థం కాదు మీ పార్టీ రిప్రజెంటేషన్ ఏంటి విధానం ఏంటి అనేది ప్రజలకు తెలియదు నారాయణమూర్తి గారు సీనియర్ పొలిటీషియన్ మీరు సీనియర్ ప్యానలిస్ట్ గా ఉన్నారు ఈ విధానం కరెక్ట్ కాదు ప్రతిపక్షాలని మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వకుండా వాళ్ళు చెప్పేది ప్రజలకు తెలియకుండా ఇదేం స్ట్రాటజీ నాకు అర్థం ద బిగినింగ్ దిస్ ఇస్ నాట్ ద వే నో నో మీరు వేరే ఎంకరేజ్ చేస్తారు వేరే వేరే ఛానల్లో మరి లలో ఈ రోజు ఏం మాట్లాడారో నాకు తెలియదు కానీ దిస్ ఈస్ నాట్ ద వే మీరు మీరు మిగతా వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వాలా మీరు ఇవ్వకుండా మీరే మాట్లాడతారంటే దట్ ఈస్ నాట్ కరెక్ట్ దట్ ఈస్ నాట్ అట్ ఆల్ కరెక్ట్ నో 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 మీకు అవకాశం ఇస్తున్నాం సార్ మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు చెప్పండి దయచేసి వాళ్ళని చెప్పే విధానంలో మధ్యలో అడ్డుపడితే అట్లా వాళ్ళు చెప్పేది అర్థం కాదు మీరు మాట్లాడేది అర్థం కాదు నో యూజ్ అట్ డే నో యూజ్ అంటున్నా నేను అలా వద్దు జగన్ యూజ్ జగన్ రోడ్డు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మొదటి బాధితులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే చివరి బాధితులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే ఇందాక నారాయణమూర్తి గారు పెన్షన్ గురించి చెప్పారు రెండు వందల ఉన్న పెన్షన్ ని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేశారు ఒకేసారి వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ ని ఒకేసారి రెండు వేల రూపాయలు చేశారు వీళ్ళు ఏడు వందల యాభై పెంచడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది రెండు వందల రూపాయలు వెంటనే రూపాయలు చేశారు మీరు అది చెప్పండి గురించి చెప్తా ఉన్నారు గారిని గారిని మీరు రాజకీయ ప్రత్యర్థిగా చూస్తున్నారా రాజశేఖర రెడ్డి గారు బిడ్డగా చూస్తున్నారా దానికి సమాధానం చెప్పండి మీరు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎవసే రెండు వేలు తీసుకున్నారు నేను చెప్పడానికి మీరు దుఃఖపడ్డాను చెప్పిన తర్వాత మీరు పెంచారు సిగ్గుపడాల్సింది మీరు పెంచింది రెండు వందల యాభై రూపాయలు సార్ అప్పుడు మీరు రెండు వందల యాభై రూపాయలు పెంచాలి చెప్తా ఉన్నారు రెండు వేల రూపాయలు రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చంద్రబాబు నాయుడు గారికి విజయ్ గారు విజయ్ గారు ప్రజలకు తెలియని విషయం ఇది మీరు మళ్ళీ ప్రస్ఫుటించి ప్రస్తుతించి ఏదో చెప్తాం ప్రయత్నం కాకపోతే టైం వేస్ట్ నో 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 మూర్తి గారు మూర్తి గారు టాలెంట్ ఏంటంటే ఎవరికి అర్థం కాకూడదనే ప్రజలకు అర్థం అయితే మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది గారు విల్సన్ గారు కమింగ్ టు యు నారాయణ మూర్తి గారు ఒక నిమిషం మీ దగ్గరికి వస్తా లాస్ట్ మీరే చెప్తారు మీరే చెప్తారు మీరు మీరే చెప్తారు లాస్ట్ మీ దగ్గరికి వస్తా మీ దగ్గరికి వస్తా మీ దగ్గరికి వస్తా లాస్ట్ ఒక నిమిషం నీ మాట నాకు అర్థం అవట్ల అలా కాదు మూర్తి అలా కాదు నువ్వు నేను వన్ టు కూర్చుందాం ఓకేనా నువ్వు నేను వన్ టు వన్ సబ్జెక్ట్ మార్చుకున్నా ఏ ఛానల్ అయినా సరే మీరు రెడీ అసలు భజన చేసే ఛాన్స్ కూడా నువ్వు ఎక్కడ ఇస్తావా మూర్తి నువ్వే మాట్లాడుతున్నావు కదా అసెంబ్లీలో మాట్లాడినట్టు రైట్ రైట్ విల్సన్ గారు విల్సన్ గారు అడిగే ప్రశ్నకు ఒక్క సమాధానం చెప్పావు అసలు ఒక్క సమాధానం చెప్పావా అసలు మరి గమనిస్తున్నారన్న విషయం వాళ్ళకి అర్థం అవ్వాలి కదా అర్థం అవుద్ది వాళ్ళకి ఒక్క నిమిషం విల్సన్ గారు ఫైనల్ గా ఫైనల్ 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 గా షర్మిల గారు ఇప్పుడు ఒకవేళ ఏపీ కనుక బాధ్యతలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఆవిడ స్టాండ్ తీసుకునే అవకాశం గారికి ముందు గారు చెప్పేసి వెళ్తారు కదా కూడా డిస్టర్బ్ అంటుంది మొన్న పట్టభద్రుల ఎన్నికల్లో పోటీకి తెలుగుదేశం పార్టీ వారు గెలిస్తే ఏమన్నారంటే ఆ ఓటర్లు మా వాళ్ళే కాదన్నారు ఇప్పుడు వాలంటీర్లు కొంతమంది తెరబడుతున్నారు కదా ఆ వాలంటీర్లు మా వాళ్ళే కాదంటారు రేపు వద్దున ఏమంటారంటే ఆ చెల్లి మా కాదు కాదంటాడు నేను నాయకుడు రేపు అంతకు మించి ఇంకేమన్నా అన్నా మేము ఆశ్చర్యపోవచ్చు ఇప్పటికే ఆ అవడైతే అన్నది ఆ రాష్ట్రం గురించి మనకెందుకు యా పోటీ ఈ ప్రభుత్వానికి అనేది ఒక భారతీయ జనతా పార్టీ డిమాండ్ కాదు ప్రజా బహుళ్యలో వచ్చిన పాపులర్ డిమాండ్ ఈ డిమాండ్ మేరకు కచ్చితంగా ఇంకా వాళ్ళకి మూడు నెలలు ఉంది వాళ్ళు చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి ఈ మొండల లోపు కానీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోతే అందులో బీజేపీ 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 కూడా తీసుకోవాలి సహకరించింది గతంలో తెలుగుదేశం ఇప్పుడు జగన్ సహకరిస్తుంది భవిష్యత్తులో మేము ప్రభుత్వాన్ని స్థాపించాలనేది మా స్టాండ్ అందులో సందేహం లేదు ఆ దిశగా వస్తుంది మీరు ఎదురు చూడండి విజయ్ గారు ఇప్పుడు మీరు ఉమ్మడిగా వెళ్తున్నారు కార్యాచరణ సిద్ధం చేశారు తొందరలో ఫస్ట్ లిస్ట్ కూడా రిలీజ్ చేస్తాను అంటున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా రెండు లిస్టులు రిలీజ్ చేశారు మూడు లిస్టు మీద కాన్స్టిట్యూట్ చేస్తున్నారు ఇప్పుడు వైఎస్ షర్మిల గారు కనుక ఏపీ బాధ్యతలు అప్పగించి ఏపీలో అడుగు పెడితే మొన్ననే మీరు డీకే శివకుమార్ గారితో సపరేట్గా సమావేశం కూడా అయ్యారు ఒకవేళ కలిసి వస్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి కలిసి రాకపోతే ఎలా ఉంటుంది పరిస్థితి సింగిల్ స్టేట్మెంట్ వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడిగా మీరు గతంలో ఇప్పుడు కలిసి కనుక పోటీ చేస్తే జనసేన తెలుగుదేశం కాంగ్రెస్ అవును జనసేన తెలుగుదేశం కాంగ్రెస్ కలిసిద్దని నేను అనుకోవట్లేదు తెలంగాణ కలవటానికి దానికి ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి అప్పుడు ప్రత్యేక హోదా ప్రజల ఇష్యూస్ మీద కలిసిన మాట వాస్తవం ఆంధ్రప్రదేశ్ లో కచ్చితంగా జనసేన తెలుగుదేశం పార్టీ కలయికతో నూట నలభై నుంచి నూట అరవై సీట్లు గెలవబోతా ఉన్నాం ఖచ్చితంగా ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో ప్రతి పౌరుడు ఈ రెండు భాగస్వామ్యంతో కావాల్సిన ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడానికి జనసేన తెలుగుదేశం పొత్తులు వెళ్తున్నాయి మాకు పైన మోదీ గారి ఆశీస్సులు కూడా మన పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది త్వరలో కూడా కేంద్ర పార్టీ కాబట్టి మీరు అభిప్రాయం విషయం గమనించాలి ఎవరు ఎన్ని పార్టీలు ఏదైనా కావచ్చు కానీ అసలు ఏ పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోదు సింగ సింగులు వెళ్తాం కాదు అలా పెట్టుకోవాలనే పెట్టుకో నారాయణమూర్తి గారు ఫైనల్ గా ఫైనల్ గా జగన్ అన్న వదిలిన బాణం ఎవరికి ఎవరికి ఎఫెక్ట్ సింగిల్ గా చెప్పండి మీకు అసలే మీకు అసలు పూచుకు పొల్ల ఇరిగినంత శబ్దం కూడా మీ పార్టీలో రాదు అంత నష్టం కూడా మీకు లేదని చెప్తారా తెలియజేస్తున్నాం అన్న విషయంలో పొత్తులు అక్రమ సంబంధం సక్రమ సంబంధం ఏ సంబంధం తెలుసుకోనండి ఎన్ని సంబంధాలు ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ ప్రజల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో రాష్ట్రంలో అదే ఇస్తే సీట్లు మీరేమో ఎమ్మెల్యే మారుస్తున్నారు స్థాన చలనాలు చేస్తున్నారు కొత్త అభ్యర్థులను తీసుకొస్తున్నారు ప్రజల్ని ప్రజల్లో ప్రజల్లో ఒక స్ట్రాటజీని అయితే తీసుకెళ్తున్నారు బట్ ప్రజలు ఎటువైపు తిరుగుతారు ప్రజలు ఎటువైపు ఉంటారు షర్మిల జగన్ అన్న వదిలిన బాణ